వేకువజామున మొదలుపెట్టినటువంటి శ్రీకాళహస్తి క్షేత్రంలో మధ్యాహ్నం 1:30 గంటలకు 50,968 మంది దర్శనానికి రావడం జరిగింది. శ్రీశైలంలో మధ్యాహ్నం 1:30కు 55,369 రావడం జరిగింది. త్రికోటేశ్వర స్వామి కోటప్పకొండలో మధ్యాహ్నం 12 గంటలకే 45,000 రావడం జరిగింది. ఇది సగం రోజు వరకే, ఇది ఇంకా ఎక్కువ అవుతుంది. ఈ మహాశివరాత్రి 1516 ఆలయాల్లో పాలక వర్గాల్ని నియమించాల్సింది ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చాక కొన్ని ఆలయాల పాలక వర్గాల సమయం ఉంది కాబట్టి ఆ ఆలయాల్లో పాలక మండలిని రద్దు చేయకుండా ఆ పాలక మండలిని కొనసాగిస్తూ భర్తీ చేయాల్సినటువంటి పాలక మండలిలో 1002 ఆలయాలకి పాలక వర్గాల్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రభుత్వం. ఇంకా 417 ఆలయాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అనేక రకాలుగా ఆధ్యాత్మిక అభివృద్ధికి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది, అమలు చేస్తూ ఉంది. ఇన్ని విధాలు చేసేటువంటి ఈ ప్రయత్నంలో మన ఆచార వ్యవహారాలకి, ధర్మానికి కట్టుబడి ఈరోజు హైందవ ధర్మాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు నడిపించడంలో కూటమి నాయకత్వంలోని ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనేక ఆలయాలు ఈ నియోజకవర్గంలో కూడా మంజూరు చేశాం, మొదలుపెట్టాం. వాటన్నిటికి కూడా నిధులు ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా మహాశివరాత్రిని పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఎన్ని పనులున్నా ప్రతి ఒక్కరూ శైవ క్షేత్రాలకు వెళ్ళి స్వామివారిని పూజించి అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకోవడం హిందువుల యొక్క ప్రథమ కర్తవ్యం. అందుకని కొన్ని ఆలయాలకు వెళ్లాల్సి ఉంది. గతంలో ఎన్నడూ లేదు. దేవాదాయ శాఖ మంత్రిగా ఇవాళ రాష్ట్రమంతా ఒకవైపు ఆలోచన చేస్తున్నా, ఈ నియోజకవర్గంలో ఒకే రోజు శైవ క్షేత్రాలన్నింటినీ చూసేటువంటి కార్యక్రమాన్ని నూతనంగా మొదలుపెట్టాం. ఒక్కొక్క ఆలయాన్ని చూస్తూ, ఆలయంలో పూజా కైంకర్యాలను చేస్తూ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ వస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా నిన్న శ్రీకాళహస్తి వెళ్ళాం. మధ్యాహ్నం 1:30 టైంకి 60,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. నేను ముందు చెప్పింది 12 గంటలకి 45,000, అంటే ఒక గంటలో 16,000 గంటలో పెరిగారు. ఇలా గంట గంటకి క్యూ లైన్లలో జనం పెరుగుతున్నారు. భక్తుల్లో ఒక విశ్వాసం ఏర్పడింది. ప్రభుత్వ నిర్వహణలో ఈరోజు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతున్నాయని చెప్పి వాళ్ళు సంతోషంగా ఆనందంగా ఇవాళ రావడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి పండుగకి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఆగమ పండితుల యొక్క విధానాలకు, హిందూ ధర్మాల్ని కాపాడడంలో, సనాతన ఆచార వ్యవహారాల్ని అమలు చేయడంలో మహాశివరాత్రి శుభాకాంక్షలతోటి ఆ పరమశివుని యొక్క, అలాగే పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు హిందూ ఆలయాల్లో, మరీ ముఖ్యంగా శైవ క్షేత్రాల్లో వేలాది మందికి భక్తులు ఇవాళ రావడం జరుగుతుంది. చిన్న చిన్న గ్రామాల్లో కూడా మహిళలందరూ పెద్ద ఎత్తున గ్రామాల్లో ఆలయాలను సందర్శించి స్వామివారికి అభిషేకం చేసుకుంటూ పూజలు చేసుకుంటూ తన్మయత్వంలో వాళ్ళు ఈరోజు పరమైనటువంటి అన్ని పర్వదినాలు, అన్ని పవిత్రమైన క్షేత్రాలు ఈరోజు ప్రజల యొక్క దైవ దర్శనంతో స్వామివారి సందర్శనం, అమ్మవారి యొక్క సేవలకి పెద్ద ఎత్తున ప్రజలు ఇవాళ తరలి రావడం జరుగుతుంది. ఎక్కడ చూసినా మారుమూల గ్రామాల్లో కూడా చిన్న చిన్న ఆలయాల్లో ఈరోజు వందలాది మంది శైవ భక్తులు నియమించి ఆ ఆలయాల పవిత్రతను కాపాడడానికి అన్ని ప్రయత్నాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. అందులో ఇవాళ ఈ 42 శైవ క్షేత్రాల్లో ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటున్నాం. ఏ ఏ ఆలయంలో ఎంతెంతమంది భక్తులు ఈ ఒక్కరోజే స్వామివారి సేవకు వస్తున్నారు అనేటువంటి విషయం ఇవాళ పరిశీలన చేస్తూ వస్తే దాదాపుగా 40 ఆలయాల్లో ఇప్పటికే 3,54,000 మంది మధ్యాహ్నం 1 గంటకి ఇవాళ వేకువజాము నుంచి ప్రారంభమైనటువంటి దర్శనాల కార్యక్రమం ఇవాళ రేపు వేకువజాము వరకు నడుస్తుంది. మధ్యాహ్నం 1 గంటకే 3,54,000 మంది ఒక్క శైవ క్షేత్రాల్లో రావడం జరిగింది. ఇవే కాదు, ప్రధానమైనటువంటి ఆలయాలైనటువంటి శ్రీశైలం, శ్రీకాళహస్తి, కోటప్పకొండ, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి, అలాగే.